మహిళల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని హోంమంత్రి అనిత పునరుద్ఘాటించారు. వైసీపీ హయాంలో నిర్వీర్యమైపోయిన పోలీస్ వ్యవస్థను గాడిలో పెడుతున్నామన్నారు. శాసనమండలి సమావేశాల్లో వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు అనిత ఘాటుగా సమాధానమిచ్చారు.
మహిళలపై అఘాయిత్యాలకు సంబంధించిన అంశంపై శాసనమండలిలో వాదోపవాదాలు వాడి వేడిగా జరిగాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలు, మహిళల భద్రత అంశంపై చర్చ జరగ్గా ఆ వివరాలను హోంమంత్రి సభకు చదివి వినిపించారు. దీనిపై స్పందించిన వైసీపీ సభ్యురాలు వరుదు కళ్యాణి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లో మహిళలపై అఘాయిత్యాలు విపరీతంగా పెరిగిపోయాయన్నారు. ప్రభుత్వం, పోలీసు వైఫల్యమే దీనికి కారణమని విమర్శించారు. వైసీపీ హయాంలో తీసుకొచ్చిన దిశ యాప్ వల్ల మహిళలు ధైర్యంగా ఉండేవారని కళ్యాణి చెప్పారు. ఇప్పుడు దిశ యాప్ పరిస్థితేంటని ప్రశ్నించారు.
అందరూ ఒప్పుకోవాల్సిన నిజం ఏంటంటే మహిళల మీద అత్యాచారాలు, హత్యలు లేదా లైంగిక దాడులు, లైంగిక వేధింపులు చాలా పెరిగిపోయాయి అధ్యక్ష. హోమ్ మినిస్టర్ గారే చెప్పారు, యావరేజ్ గా యాభై యాభై తొమ్మిది కేసులు రోజుకు నమోదయ్యాయి అనేసి. అంటే గంటకి ఇంచుమించు ఇద్దరు ముగ్గురు మహిళల మీద ఇలాంటి వేధింపులు, అత్యాచారాలు, హత్యలు ఇలా జరుగుతున్నాయనేసి మన ప్రభుత్వమే చెప్తుంది అధ్యక్ష. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యము, పోలీసుల వైఫల్యం అయితే ఖచ్చితంగా ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వం దిశ యాప్ అని ఒకటి తీసుకొచ్చింది అధ్యక్ష. నిజంగా దిశ యాప్ ఉండేప్పుడైతే ఈ రాష్ట్రంలో మహిళలు చాలా ధైర్యంగా ఫీల్ అయ్యేవారు అధ్యక్ష. బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా అల్లరి పెట్టినా దిశ యాప్ ప్రెస్ చేస్తే, S O S button S O S button press చేస్తే చక్కగా పోలీసులు కొన్ని నిమిషాల్లోనే వస్తారు అని చెప్పి చాలా ధైర్యం ఫీల్ అయ్యేవారు. దానికోసం అనేసి తొమ్మిది వందల పైగా టూ వీలర్ వెహికల్స్, అలాగే నూట అరవై పైగా ఫోర్ వీలర్ వెహికల్స్, అలాగే దిశ వ్యవస్థ కూడా జగన్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఆ దిశ యాప్ ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
వరుదు కళ్యాణి వ్యాఖ్యలపై హోంమంత్రి తీవ్రస్థాయిలో స్పందించారు. వైసీపీ ఐదేళ్ల పాలనలో పోలీసు వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. వైసీపీ హయాంలో కంటే కూటమి ప్రభుత్వ పాలనలో నేరాలు తగ్గాయని చెప్పారు. దిశ యాప్ వల్ల వైసీపీ హయాంలో నేరాలు తగ్గలేదని అనిత అన్నారు. మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించే వారెవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ యాభై తొమ్మిది శాతం పెరిగినాయని నేనే చెప్పాను అన్నారు. అది రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి అక్టోబర్ వరకు అని చాలా క్లియర్ గా సభ ముందు ఇందాక నేను ఉంచడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి జూన్ నుంచి అక్టోబర్ చూసుకుంటే ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు, దగ్గర దగ్గర ఎయిటీన్ పర్సెంట్ తగ్గించాము. కాబట్టి గణనీయంగా పెరుగుదల లేదు అని చెప్పి సమాధానం చెప్పడానికి ఉదాహరణగా రెండు చెప్పడం చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇది మాట్లాడారు. పోలీసుల వైఫల్యం ఇప్పుడు కాదు అధ్యక్ష, పోలీసుల వైఫల్యం ఐదు నెలల కాలంలో వాళ్ళ దగ్గర వసతులు లేకపోయినా, వెహికల్స్ లేకపోయినా, వాళ్ళకి ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ అనేది వాళ్ళ దగ్గర లేకపోయినా, అదేవిధంగా వాళ్ళకి కనీసం ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ డివైజెస్ లేకపోయినా ఈ ఐదు నెలల్లో విత్ ఇన్ ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో నేరస్తులు పట్టుకుని రిమాండ్ పంపించిన ఘనత మా పోలీసు వ్యవస్థ అధ్యక్ష. ఐదు సంవత్సరాలు పోలీసులు ఎక్కడున్నారు అధ్యక్ష? తెలుగుదేశం పార్టీ వారి ఇళ్ల దగ్గర పరదాలు కట్టడానికి, చెట్టు నరకడానికి, ఇంట్లో రోడ్డు మీదకి వచ్చేసరికి కాపలాలు కాయడానికి తప్పించి ఏ రోజైనా కనీసం ఒక ఆడపిల్ల రక్షించే విషయంలో పోలీసు వ్యవస్థ ఉందా అధ్యక్ష?
Please please madam
దిశ చట్టం చట్టబద్ధత లేకుండా దిశ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకుని రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ఇదే సభ్యులందరూ కలిపి అప్పుడున్న మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డితో కలిపి రిబ్బన్ కట్ చేయించారు అధ్యక్ష. అదే రోజు సాయంత్రం ఒక సామూహిక అత్యాచారం, మూడు రోజుల పాటు ఒక మైనర్ బాలికని, దళిత బాలికని అత్యాచారం చేసి అదే దిశ పోలీస్ స్టేషన్ ముందు వదిలేసి వెళ్ళారు అధ్యక్ష. పోలీసులకి ఛాలెంజ్ చేశారు అధ్యక్ష ఒక రేపులు చేసే వ్యక్తి. నిజంగానే దిశ యాప్ ద్వారా నిజంగానే నేరాలు తగ్గించేశాము, లేకపోతే నేరాలకు సంబంధించి మేము చాలా మందిని పట్టేసుకున్నామంటే రికార్డ్స్ ఎందుకు నేరాలు పెరిగిపోయినాయని చెప్తుంది అధ్యక్ష. మహిళల జోలికి వచ్చిన, మహిళల గురించి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడిన, బూతులు తిట్టినా కూడా ఈ గవర్నమెంట్ ఫర్మ్ గా వ్యవహరించి వాళ్ళకి శిక్షలు విధించేటట్టుగా మేము ఉంటాము. జగన్మోహన్ రెడ్డి తల్లికి, చెల్లికి, బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈ రోజు మేము నుంచుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష.
హోంమంత్రి అనిత సమాధానం సంతృప్తికరంగా లేదంటూ వైసీపీ సభ్యులు వాకౌట్ చేశారు.
ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష, సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయనే విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తాను అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశం వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
సభలో వాస్తవాలు వినే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారు. సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక, సహించలేక వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి, ఆయన అడిగిన దానికి సభకు సమాధానం చెప్తా నేను.
please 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 please
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము.
మీరు మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు.
క్షమించండి. ఓకే.
ప్లీజ్ సిరామ్.